మేడ్చల్ జిల్లా ఉమ్మడి ఘట్కేసర్ మండలంలోని మేడిపల్లిలో మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికి మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ శాసనసభ్యుడు కేటీఆర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని, నాలుగు వందల ఇరవై మోసపూరిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఐదు నెలలు కావస్తున్నా ప్రజలను పట్టించుకున్న పాపాన పోలేదని కేటీఆర్ ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఐదేళ్లు కొనసాగాలని తాము కోరుకుంటున్నామని, ప్రజల సమస్యలను పక్కన పెట్టి తప్పించుకునే ప్రయత్నం చేస్తే ఊరుకునేది లేదని వెంటాడతామని కేటీఆర్ హెచ్చరించారు. కాంగ్రెస్ బీజేపీ ఒక్కటై బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ని గెలిపించడానికి కాంగ్రెస్ పార్టీ డమ్మీ అభ్యర్థిని నిలబెట్టారని, రాముడు అందరివాడు, రాముణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తే ఊరుకునేది లేదని, రాముణ్ణి మొక్కుతాం, బీజేపీని పండబెట్టి తొక్కుతాం అంటూ బీజేపీ నాయకులను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యుడు చామకూర మల్లారెడ్డి, హుజూరాబాద్ నియోజకవర్గం శాసనసభ్యుడు Padi Kaushik Reddy, Peerzadiguda mayor Jakka Venkatareddy, Boduppal mayor Samala Buchireddy, Boduppal B R S party అధ్యక్షుడు Manda Sanjeev Reddy, Pocharam municipal chairman Boyapalli Kondalareddy, Ghatkesar municipal అధ్యక్షుడు బండారు శ్రీనివాస్ గౌడ్, కౌన్సిలర్లు, సర్పంచ్లు, కార్పొరేటర్లు మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బీజేపీ గెలవాలని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ డమ్మీ క్యాండిడేట్. కానీ ఏది ఏమైనా మన మేడ్చల్ మల్కాజ్గిరిలో ఏడు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఏడు కూడా మన బీఆర్ఎస్ పార్టీ గెలిచింది కాబట్టి మనం ఒక పట్టు పట్టాలి. మన మానసిక దృఢం దెబ్బతీయాలని చూస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. తప్పకుండా మనము ఒక్క సైనికుడు మాదిరిగా ఒక్క ఉడుం పట్టు పడితే మనకు మొన్ననే ఎమ్మెల్యే ఎలక్షన్లో మీరందరూ కూడా నన్ను ముప్పై ఐదు వేలతో గెలిపించారు. మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఏడు ఏడు మూడు లక్షల మెజార్టీ మెజార్టీ వచ్చింది ఏడు ఎమ్మెల్యేలకు. అదే పద్ధతిలో మనం అందరం కూడా మనం అదే పద్ధతిలో మనం పనిచేస్తే తప్పకుండా మన రాజీవ్ లక్ష్మారెడ్డి అన్న భారీ మెజార్టీతోటి అదే మూడు లక్షలతోటి మనం తప్పకుండా గెలుస్తాం. ఇప్పుడు తప్పకుండా మన ఎంపీ ఎలక్షన్ల భారీ మెజార్టీతోటి మనమందరం కూడా ఈ ముప్పై రెండు ముప్పై మూడు దినాలు కష్టపడితే మన రాజీవ్ లక్ష్మారెడ్డి అన్న భారీ మెజార్టీతో గెలుస్తాడు. ఈ ఓటు తోటి కాంగ్రెస్ బీజేపీకి తప్పకుండా మనం బుద్ధి చెప్పాలని కూడా మీ అందరికీ కూడా మనం చేస్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
పెద్దలు, మీ అందరి ఆశీస్సులతో కాబోయే మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు అన్న రాగిడి లక్ష్మారెడ్డి గారికి. కేసీఆర్ గారు పెద్దలు మన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పద్నాలుగేళ్లు కష్టపడమే కాకుండా ఆఖరికి చావు నోట్లో తలపెట్టి తెలంగాణ తెచ్చిన నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు. అందుకే తెలంగాణ ప్రజలు ఏ నాయకుడైతే పోరాడి తెలంగాణ తెచ్చిండో ఆయన చేతుల్లో అయితే తెలంగాణ బాగుంటుందని చెప్పి పదేళ్ళు మనకు అవకాశం ఇచ్చింది. అవకాశం ఇచ్చినప్పుడు చాలా పని చేసినాం. మంచినీళ్ళ సమస్య పరిష్కారం చేయడం కానీ, సాగునీటి సమస్య పరిష్కారం చేయడం కానీ, కరెంటు సమస్య పరిష్కారం చేయడం కానీ, పేదవాళ్ళను కడుపులో పెట్టుకొని చూసుకోవడం, రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేలు చేయడం, పేదింటి ఆడపిల్ల పెళ్ళైతే లక్ష నూట పదహారు రూపాయలు చేయడం, పేదింటి ఆడబిడ్డ ప్రసవానికి పోతే కేసీఆర్ కిట్ ఇవ్వడం, ఆ పిల్లలు స్కూల్కి పోతే బ్రహ్మాండమైన భోజనం పెట్టడం, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు, కొత్త మెడికల్ కాలేజీలు, కొత్త పాఠశాలలు, ఒకటి రెండు కాదు పదేళ్లలో చాలా పనులు చేసుకున్నాం. ఒకసారి మీరు గుర్తు తెచ్చుకోండి, ఎన్ని అబద్ధాలు చెప్పింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి. అరిచేతిలో వైకుంఠం చూపెట్టి అరిచేతిలో వైకుంఠం చూపెట్టి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి, చార్ సౌ బీస్ హామీలు ఇచ్చి ఇలా గద్దెనెక్కి కూర్చున్నాడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎన్ని చెప్పిండు యాది ఉండాలి మీకు. ఇక్కడ ఉన్న రైతు బిడ్డలు, మా ఘట్కేసర్ వాళ్ళు గుర్తు తెచ్చుకోండి. డిసెంబర్ తొమ్మిది నాడు నేను ముఖ్యమంత్రి అవుతున్నా, కాగానే రెండు లక్షల రుణమాఫీ మీద సంతకం పెడతా, ఇప్పటిదాకా లోన్ తెచ్చుకోని వాళ్ళు ఉంటే పరుగు పరుగున కొండి, పోయి బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి అని చెప్పిన మాట మర్చిపోవద్దు. అదేవిధంగా ఇంట్లో ఉండే కోడలి పిల్లలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా, ఇంట్లో ముసలోళ్ళు ఉంటే నాలుగు వేలు ఇస్తా, ఇద్దరు ముసలోళ్ళు ఉంటే ఇద్దరికి నాలుగు వేలు చొప్పున ఎనిమిది వేలు ఇస్తా అని మాట్లాడిన మాట మర్చిపోవద్దు. అదేవిధంగా ఒకటి రెండు కాదు, మా తమ్ముళ్ళని చెప్పిండు, మా చెల్లెలకు చెప్పిండు, సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా, మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు. ఇట్లా చెప్పుకుంటూ పోతే నాలుగు వందల ఇరవై హామీలు ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు అడ్డగోలు హామీలు, అడ్డగోలు మాటలు మాట్లాడి అక్కడ వచ్చి ఆ అధికారంలో కూర్చున్నారు. వంద రోజుల్లో అమలు చేస్తాం ఆరు గ్యారంటీలు అన్నాడు. వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలు అన్నాడు. రైతులకు ఇచ్చిన ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. రెండు లక్షల రుణమాఫీ అమలు కాలేదు. డిసెంబర్ తొమ్మిది పోయింది, జనవరి తొమ్మిది పోయింది, ఫిబ్రవరి తొమ్మిది పోయింది, మార్చి తొమ్మిది పోయింది, నిన్ననే ఏప్రిల్ తొమ్మిది కూడా పోయింది. అంటే నాలుగు నెలలు నిండింది, ఐదు నెలలు అడుగుపెట్టినా రుణమాఫీ గురించి ప్రస్తావన లేదు. అదేవిధంగా ఆడబిడ్డలు ఒక కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు ఎదురు చూస్తున్నారు. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడబిడ్డలు మాకెప్పుడు వస్తాయి మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందల రూపాయలు వంద రోజుల్లో ఇస్తామన్నావు కదా, ఏది రేవంత్ రెడ్డి గారు అంటే ఏమంటున్నాడు?
ఎకశకలాలు అంటున్నాడు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, రుణమాఫీ ఏమైంది అంటే మెడల పేగులు వేసుకుంటా అంటాడు. రేవంత్ రెడ్డి గారు మహాలక్ష్మి ఏమైంది అంటే జేబులో కత్తెర పెట్టుకుని తిరుగుతున్నా కట్ చేస్తా అంటాడు. గట్టిగా అడిగినామనుకో ఏమైనా రేవంత్ రెడ్డి నాలుగు వందల ఇరవై హామీలు ఏమైనా అంటే మానవ బాంబులైతా ఏమనుకుంటున్నావు అంటాడు. నా కొడుకల్లారా అని మాట్లాడతాడు. అసలు విషయం మాత్రం చెప్పాడు రేవంత్ రెడ్డి గారు. నువ్వు ఇచ్చిన హామీలు ఏమైనా స్వామి అంటే చెప్పాడు. నా ప్రభుత్వాన్ని పడగొట్టే కుట్ర జరుగుతుందంటారు. రేవంత్ రెడ్డి గారు, నీ ప్రభుత్వం ఐదేళ్ళు ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఈ ఐదేళ్లలో నువ్వు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయాలని కోరుతున్నాం. చేయకపోతే మాత్రం వెంటాడుతాం, వేటాడుతాం. ప్రజలందరినీ కూడగట్టి కాంగ్రెస్ పార్టీని తప్పకుండా రాజకీయంగానే పొందబెడతాం. మిత్రులారా ఆలోచించండి, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఇవాళ ఏం నష్టం జరిగిందో ఒకసారి ఓటేసినందుకే మీ కళ్ళ ముంగట్టే ఉన్నది. మళ్ళొక్కసారి ఓటేస్తే ఏమంటాడు రేవంత్ రెడ్డి, నేను రెండు లక్షల రుణమాఫీ చేయకపోయినా నాకే ఓటేసిండ్రు, నేను నెలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వకపోయినా నాకే ఓటేసిండ్రు, ముసలోళ్ళకు నెలకు నాలుగు వేలు ఇస్తా అని చెప్పినా ఓటు వేయకపోయినా ఆ పైసలు ఇవ్వకపోయినా నాకే ఓటేసిండ్రు. కాబట్టి రేపు ఇచ్చే అవసరమే లేదు. రైతు బంధు రద్దు, దళిత బంధు రద్దు, కొత్తగా రంజాన్ తోఫా రద్దు, క్రిస్మస్ తోఫా రద్దు, బతుకమ్మ చీరలు వద్దు. ఈ రకంగా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా బరి తెగించి ఏం చేయకపోయినా నడుస్తుంది, ప్రజలు పిచ్చోళ్ళు అనుకునే విధంగా వారు పరిపాలన కొనసాగించబోతా ఉన్నారు. ఆలోచించండి. ఇంకొక మాట ఇక్కడ ఉన్న మా మైనారిటీ సోదరులను నేను అడుగుతా ఉన్నాను, వారు ఇక్కడ డమ్మీ అభ్యర్థిని పెట్టినందుకు ఎవరికి లాభం చేయడానికి? బీజేపీకి లాభం చేయడానికి కదా. కరీంనగర్లో ఇప్పటివరకు అభ్యర్థి డిక్లేర్ చేయడు, ఇక్కడ డమ్మీ అభ్యర్థి పెడతాడు. సికింద్రాబాద్ డమ్మీ అభ్యర్థి. మొత్తం చూడండి లెక్క, కొన్ని చోట్ల బీజేపీ గెలవాలి, కొన్ని చోట్ల కాంగ్రెస్ గెలవాలా, ఇద్దరమే ఉండాలి తప్ప కేసీఆర్ ఉండద్దు, బీఆర్ఎస్ ఉండద్దు అనేది ఈ రెండు పార్టీల పంతం. ఆలోచించుకోండి దయచేసి. కాంగ్రెస్ ఓటేసే మిత్రులు ఆలోచించండి, ఎందుకంటే మీరు వేసే ఒక్కొక్క ఓటు రేపు ఏం జరుగుతుందంటే పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఒక ఇరవై ఐదు ముప్పై మంది ఎమ్మెల్యేలను తీసుకొని కాంగ్రెస్ వాళ్ళను బీజేపీలకు జంపు కొట్టే మొట్టమొదటి నాయకుడు రేవంత్ రెడ్డి గారే కాబోతున్నారు. రాసి పెట్టుకోండి. ఇవాళ నేను చెప్తే నేను చెప్తే మీకు కొద్దిగా ఎక్కువ చెప్తుండేమో అనిపిస్తుంది, ఒక ముఖ్యమంత్రి పార్టీ మారుతాడా అనిపిస్తుంది. కానీ సూర్యుడు ఏమైతుందో దేశంలో ఎనిమిది ప్రభుత్వాలు కూలగొట్టిన నరేంద్ర మోడీ గత పదేళ్లలో ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు కర్ణాటకలో, మధ్యప్రదేశ్లో ఒక దగ్గర కాదు, ఎవరిని బతకనిస్తలేడు. అయితే నువ్వు నా జైలు ఉండాలి, లేదంటే జైలు ఉండాలి. ఇది నరేంద్ర మోడీ సిద్ధాంతం. అయితే నువ్వు నా జైలు ఉండాలి, లేకపోతే జైలు ఉండాలి, అంతే తప్ప మధ్యలో ఇక్కడ ఉండని అని చెప్పి నరేంద్ర మోడీ. అందుకే రేవంత్ రెడ్డి కూడా భయపడుతున్నాడు, ఏం చేస్తాడో ఏడ బొమ్మ కూర్చుకుంటాడో భయంతో ముందు నేనే కొడతా అని చెప్పి రంగం సిద్ధం చేసుకుంటా ఉన్నాడు. అందుకే ఈ మాటలు దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇంకొక మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్న నిన్న మొన్న, మాకే ఓట్లేస్తారు ప్రజలు, మీకు ఒక్క సీట్ కూడా రాదు, ఏం చేసుకుంటావు చేసుకోపో అని కేసీఆర్ గారిని మొన్న మాట్లాడి చేయగలరు. మాట్లాడితే నేను ఒకటే అడిగినా, ఒక్క సీట్ కూడా రాదన్నావు కదా రేవంత్ రెడ్డి, మరి ఇవాళ నువ్వు మల్కాజ్గిరి సిట్టింగ్ ఎంపీ నువ్వే ఉన్నావు కదా, అంత మొగాడివైతే అంత దమ్ముంటే కొడంగల్ ఎమ్మెల్యేకి రాజీనామా చేసి నువ్వురా, సిరిసిల్ల ఎమ్మెల్యేకి రాజీనామా చేసి నేను వస్తా, ఇద్దరు మల్కాజ్గిరిలో తిరుగుదామన్నా. ఇప్పటి వరకు సడి సపోర్ట్ లేదు. ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు ఈరోజు ఏప్రిల్ పది, ఇంకొక వారం తర్వాత నామినేషన్ చాలు అయితే ఏప్రిల్ పద్దెనిమిది నుంచి నేను మా లచ్చనాన్ని బతిమాడుకుంటా, లచ్చనానికి టికెట్ ఇచ్చిండు సార్, కానీ దబ్బల రేవంత్ రెడ్డికి వస్తే నేనే దిగుతా మన పార్టీ నుంచి, తప్పకుండా మీరందరూ ఆశీర్వాదంతో చూసుకుందాం, ఆయన దమ్ముందా లేదా చూసుకుందాం. పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. ఇందిరమ్మ ఇంటి వాళ్ళందరూ మాకేంటి, మిగతా వాళ్ళందరూ డబ్బులు పెట్టుకుని వచ్చిన వాళ్ళు కేసీఆర్ కేంద్రం మాట్లాడుతున్నారు. నేను కూడా అంటున్నా, రెండు లక్షల రుణమాఫీ పొందిన వాళ్ళంతా కాంగ్రెస్ చేయండి, రెండు లక్షల రుణమాఫీ పొందిన వాళ్ళు కాంగ్రెస్ చేయండి, మిగతా రైతులు మాకేయండి. పదిహేను వేలు ఇస్తాను కదా రేవంత్ రెడ్డి, రైతు భరోసా అన్నావు కదా, పదిహేను వేలు వచ్చిన వాళ్ళందరూ కాంగ్రెస్ చేయండి, పదివేలు వచ్చిన వాళ్ళందరూ బీఆర్ఎస్ పార్టీ చేయండి. నాలుగు వేల పెన్షన్ అన్నావు కదా, నాలుగు వేల పెన్షన్ వచ్చిన వాళ్ళందరూ కాంగ్రెస్ కోటేయండి, రెండు వేలు వచ్చిన వాళ్ళందరూ బీఆర్ఎస్ పార్టీ కోటేయండి. ఆలోచించండి, ఆగం కాకండి. ఇక బీజేపీ పార్టీ ఇక్కడ ఈటల రాజేందర్ గారు హుజూరాబాద్ ఓడిపోయిండు, గజ్వేల్ ఓడిపోయిండు, ఇవాళ తీసుకొచ్చి మల్కాజ్గిరి నిలబెట్టిండు. ఇక్కడ నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ డమ్మీ అభ్యర్థి, మన పోటీ ఈటల రాజేందర్తో బీజేపీతో ఉన్నది. ఒక్క మాట దయచేసి ఆలోచించండి, రేపు తెల్లారి ఈటల రాజేందర్ గారు పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఓడిపోయిన తర్వాత ఇక్కడ ఉంటాడా హుజూరాబాద్ పోతాడా? ఇక్కడ ఉంటాడా హుజూరాబాద్ పోతాడా? మళ్ళా మరి అట్లాంటి నాయకుడు మనకు అవసరమా? సునీతా మహేందర్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ఇక్కడ ఉంటుందా, మళ్ళీ తాండూరు పోతుందా? మళ్ళా తాండూరు పోతుంది. ఒకరేమో హుజూరాబాద్ పోతారు ఓడిపోయినాక, ఇంకోలేమో తాండూరు పోతారు. ఇక్కడనే ఉండే పక్కా లోకల్ నాయకుడు, మీ పక్కనే ఉండే నాయకుడు మన నాయకుడు రాగిడి లక్ష్మారెడ్డి గారి మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒక్కొక్క మాట కూడా మీరు ఆలోచించాలి. ఎందుకు వేయాలి బీజేపీ ఓటు? అసలు ఏ కారణంతో వేయాలి బీజేపీ ఓటు? ఒక్క కారణం చెప్తావా? పదేళ్ళు ప్రధానమంత్రి ఉండే నరేంద్ర మోడీ గారు ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చినవా, ఒక స్కూల్ ఇచ్చినవా, ఒక పదిహేను లక్షలు ఇస్తాను కదా, भाइयों बहनों मित्रों, आप सभी लोग जन धन खाता खोलो, मैं धन धन पंद्रह लाख देता हूं కదా, పడ్డా पंद्रह लाख पंद्रह लाख పడ్డోళ్ళందరూ బీజేపీ ఓటేయండి, పంద్రా లాఖ పడ్డోళ్ళందరూ బీజేపీ ఓటేయండి, పడనోళ్ళందరూ రాగిడి లక్ష్మారెడ్డికి కారు ఓటేయమని చెప్పింది. ఒక్క పని చేయలే, ఒక్క పని చేయలే పదేళ్ల తెలంగాణ. ఒక్క విద్యాలయం ఇయ్యలే, ఒక విద్యాలయం ఇయ్యలే, ఒక్కడంటే ఒక్క పని చేయని బీజేపీ. ఇంకా మీకే గొప్పలు కూర్చున్న బీజేపీ. మా ఆడబిడ్డలు ఆలోచించాలి. ఇలా అన్ని పిరమైంది, పప్పు పిరమైంది, ఉప్పు పిరమైంది, నూనె పిరమైంది, చింతపండు పిరమైంది. నాలుగు వందల రూపాయల సిలిండర్ ఇలా పన్నెండు వందల రూపాయలు అయింది. ఎందుకు పిరమైంది? ఒకటే ఒక కారణం. ఆనాడు డెబ్బై రూపాయల పెట్రోల్ ఇలా నూట పది రూపాయలు అయింది. ఆ రోజు అరవై రూపాయల డీజిల్ ఇలా దగ్గర దగ్గర నూరు రూపాయలు అయింది. నలభై రూపాయలు పెరిగింది. ప్రపంచంలో క్రూడ్ ఆయిల్ ధర పెరగలేదు, తగ్గింది. క్రూడ్ ఆయిల్ ధర తగ్గింది మోడీ ప్రధానమంత్రి అయినాక. కానీ పెట్రోల్ రేట్ పెరిగింది, డీజిల్ రేట్ పెరిగింది, దానివల్ల సరుకుల రవాణా ఖర్చులు పెరిగినాయి, దాంతో అన్ని ప్రియమైంది. అందుకే ఇవాళ మా ఆడబిడ్డలు ఆలోచన చేయాలి. ఈ ప్రధానమంత్రి ప్రియమైన ప్రధానమంత్రి కాదు, ప్రియమైన ప్రధానమంత్రి. అన్ని ప్రియం చేసిన ప్రధానమంత్రి. ఆలోచించండి. జై శ్రీరామ్ అంటారు అంటే గట్టిగా అడిగిన ఏం చేసినావయ్యా? జై శ్రీరామ్ అంటారు. మనకు రాముడితో పంచాయతీ లేదు, రాముని మొక్కుదాం, కానీ బీజేపీ మాత్రం పంట పెట్టి తొక్కుదాం అనే రాముడికి మొక్కుదాం, బీజేపీని తొక్కుదాం. రాముతో మనకి పంచాయతీ, ఆయన బీజేపీ పార్టీ కాదు కదా, ఆయన అందరి మనిషి. రాముడు అందరి వాడు, నా పిల్లలు రాముడు, రాముడు అందరి వాడు. రాముడితో మనకి పంచాయతీ లేదు. రాముడే బీజేపీ మనిషి కాదు, రాముడు అందరి వాడు, లోకప్రియుడు. అట్లాంటి రాముడితో మనకు తగాదా లేదు. కానీ రాముడు పేరు చెప్పుకొని రాజకీయం చేసే బీజేపీ మాత్రం తప్పకుండా వంగబెడతారు. ఏంద్రా ఏం చేసినావు పదేళ్ళు అంటే చెప్పేదానికి ఏం లేదు, మేమేమే మేమేమే ఏమీ లేదు. రాజేంద్ర గారు మాట్లాడతారు, ఆయన ఇక్కడ బాధ అవుతున్నారు, రైతుల రుణమాఫీ చేస్తలేదు రాష్ట్ర ప్రభుత్వం అని ఈటల రాజేందర్ గారు బాధపడుతున్నారు. అన్నా రాజేంద్ర అన్న, గుర్తు పెట్టుకో, నీ ప్రభుత్వమే, నీ కేంద్ర ప్రభుత్వం, నీ నరేంద్ర మోడీ ప్రభుత్వమే పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు బడా బడా కార్పొరేట్ సేట్ల రుణాలు మాఫీ చేసిన బీజేపీ ప్రభుత్వం ఒక్క రూపాయి రైతుల రుణమాఫీ చేసిందా? ఈ పదేళ్ళ ఒక్క రూపాయి చేసిందా? చేయలే. పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు మాత్రం బడా బడా సేట్లు, అదానీలు, అంబానీలు వాళ్ళ అప్పులు మాత్రం బ్రహ్మాండంగా మాఫీ చేసింది. ఈ దేశంలో పేదవాళ్ళ దగ్గర వాళ్ళ రక్త మాంసాలు పిండి కరోనా సమయంలో కూడా వాళ్ళు పాపం కాలుతున్న కాళ్ళతోని చెప్పులు లేకుండా వందల కిలోమీటర్లు నడుచుకుంటూ పోతే కనీసం ఫ్రీ రైలు పెట్టిన మోడీ గారు ఫ్రీ రైలు పెట్టిందా? పెట్టలే. కేసీఆర్ గారు నూట ఎనభై రైళ్లు ఆనాడు తెలంగాణ నుంచి ఫ్రీగా పెట్టి ఒక్కొక్కరి చేతిలో ఐదు వందల రూపాయలు పెట్టి వాళ్ళకు భోజనం పెట్టి బీహార్, ఉత్తరప్రదేశ్ కు పంపించింది మన నాయకుడు కేసీఆర్ తప్ప ఈ మనసు లేని నరేంద్ర మోడీ మాత్రం కాదు. ఇంత జల్దీ మర్చిపోవద్దు. ఆ రోజు రోడ్ల మీద నడిపించినోడు, పెద్ద నోట్లు రద్దు చేసి దేశాన్ని ఆగం చేసినోడు, పెద్ద పెద్ద సేట్లకు మాత్రమే పనిచేసే నరేంద్ర మోడీ మనకేం పనిచేసింది తెలంగాణకి? పదేళ్ళ ఆలోచన చేయండి. జై శ్రీరామ్ అంటే అంటే తప్ప.
లేదు, ఇబ్బంది ఏం లేదు. రాముడు మాకు కూడా దేవుడే, కానీ రాముడు అంటే పెట్టుకుని రాజకీయం చేసే బీజేపీ మాత్రం తప్పకుండా అడుగుతాం, తప్పకుండా నిలదీస్తాం. ఎందుకు వేయాలి నీకు ఓటు, ఏ కారణం చేత వేయాలి నీకు ఓటు అంటే దానికి మాత్రం సమాధానం లేదు. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటి, ఇవాళ ముఖ్యమంత్రి గారేమో గుంపు మేస్త్రి, ముఖ్యమంత్రి ఏమో గుంపు మేస్త్రి, ప్రధానమంత్రి ఏమో తాపి మేస్త్రి, ఇద్దరు కలిసి తెలంగాణ సమాధి కట్టాలని చక్కర్లు ఉన్నారు. తెలంగాణ కోరుకుంటద్దు, కేసీఆర్ ఉండద్దు, కేసీఆర్ పొందబెట్టాలి, ఏదైనా చేయాలి, మన ఇద్దరమే ఉండాలి తప్ప కేసీఆర్ ఉండద్దు, బీఆర్ఎస్ ఉండద్దు అని చెప్పి ఇటు వీని గుంజుడు, అటు వాని గుంజుడు, వీని మీద కేసు పెట్టుడు, వాని మీద కేసు పెట్టుడు, ఇదే అడ్డమైన పనులు. అయితే నువ్వు జైలు ఉండాలి లేకపోతే జైలు ఉండాలన్నట్టు ఈ దేశంలో ముఖ్యమంత్రులు కూడా వదిలిపెట్టలేదు. అందుకే నేను అంటున్నా, రేపు పార్లమెంటులో మనోడు, మన గొంతు, మన తెలంగాణ వాది రాగిడి లక్ష్మారెడ్డి గారిని మంచి మెజారిటీతో గెలిపించి పార్లమెంట్ పంపుదాం. ఈ గులాబీ జెండా మాత్రమే మన ప్రయోజనాలు, మన రాష్ట్ర ప్రయోజనాలను కాపాడగలుగుతుంది అని మాట అడుగుతాం. దేవుడే, ధర్మం ధర్మమే, రాజకీయం రాజకీయమే. ఎవరు మన కోసం పనిచేస్తున్నారో, ఎవరు దేవుడు అంట పెట్టుకుని బతుకుతున్నారో ప్రజలకు చెప్పాలి, వివరించి చెప్పి ఈ దేశంలో నిరుద్యోగము, పెరుగుతున్న ధరలు, పెరుగుతున్న మతోన్మాదము అన్నిటికీ కారణమైన బీజేపీని పాత్ర వేయడానికి కలిసి పనిచేయాలని చెప్పి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈరోజు మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గంలో మరి గౌరవ కేటీఆర్ గారు, అలాగే శాసనసభ్యులు మల్లారెడ్డి గారు, మరి ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మేయర్లు, డిప్యూటీ మేయర్లు, చైర్మన్లు, వైస్ చైర్మన్లు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడే కానీ పేద ప్రజల గురించే కానీ, రాష్ట్రం గురించే కానీ, ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ ప్రజల గురించే కానీ మరి డెవలప్మెంట్ చేయడమే కానీ, ప్రజల గురించి ఆలోచించడమే కానీ మరి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగింది. అందుకని ప్రజలందరూ మీకు అందరికీ తెలిసిన విషయమే, మొన్న అసెంబ్లీ ఎలక్షన్లలో మరి మల్కాజ్గిరి పార్లమెంట్లో ఏడు ఏడుగురు ఎమ్మెల్యేలను భారీ మెజార్టీతోటి అందరినీ గెలిచడం జరిగింది. మూడు లక్షల యాభై ఐదు వేల మెజార్టీతో గెలపడం జరిగింది. కాబట్టి అదంతా కూడా హైదరాబాద్ డెవలప్మెంటు దాని గురించే ఓట్లు వేసారు. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లలో మరి ఆ డెవలప్మెంట్ చూసి ప్రజలు ఆశీర్వదిస్తారు. ముఖ్యంగా ఇంకో విషయానికి వస్తే రాష్ట్రంలో రాష్ట్రాన్ని భారతదేశంలోనే మరి చాలా అభివృద్ధి చేసిన ఘనత కేసీఆర్ గారికి ఉంది. మరి ఏదో తప్పుడు మాటలు వీళ్ళు రేవంత్ రెడ్డి గారు తప్పుడు కమిట్మెంట్ ఇచ్చి ఆరు గ్యారెంటీలను తీసుకొచ్చి ఎలక్షన్స్ కూడా కళ్ళబొల్లి మాటలు చెప్పి మరి ప్రజలను మోసం చేసే మాటలు చెప్పి వారు గెలిచారు. మరి ప్రజలకు అర్థమైపోయింది. మరి ఆరు గ్యారెంటీలు అనేది నాలుగు వందల ఇరవై గ్యారెంటీలతో ముడిపోయి ఉన్నది. ఏ ఒక్క గ్యారెంటీ కూడా చేసే పరిస్థితి లేదు. మరి ఆరు గ్యారెంటీలు అనేది వారంటీ లేని గ్యారెంటీలు అవి. మరి పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి అందరు తెలిసిన విషయమే, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అని చెప్పి ఏదో ఒక స్కీమ్ చేయడం జరిగింది. ఆ స్కీమ్లో ఏ ఒక్కరు కూడా సిలిండర్ వస్తలేదు. మరి కరెంటు విషయంలో కూడా రెండు వందల యూనిట్లు ఎవరికైతే కరెంటు కాల్చుకుంటారో వాళ్ళ ఫ్రీ కరెంట్ అని చెప్పారు, ఎవరు కూడా వస్తలేదు. అదే కాకుండా ఊర్లలో మరి పది సంవత్సరాల నుంచి వెళ్ళి లేని కరువు, మరి పంటలన్నీ ఎండిపోతున్నాయి, తాగనీకి నీళ్లు లేవు, మరి కరెంట్ ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో తెలుసలేదు. మరి ప్రజలందరూ కూడా రాష్ట్రంలో ప్రతిరోజు కేసీఆర్ గారి పరిపాలనను, వారి ప్రభుత్వంలో కేసీఆర్ గారు పేద ప్రజల గురించి ఏదైతే చేశారో గుర్తు చేసుకుంటారు. కాబట్టి పార్లమెంట్ ఎలక్షన్లలో మంచి మెజార్టీ తోటి అత్యధిక సీట్లు వస్తాయని చెప్పి మేము కోరుకుంటున్నాం.